అందరికీ నమస్కారములండి. నేడు గీతా జయంతి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత కించిదధీత అన్నారు శ్రీ శంకర భగవత్పాదులు. ప్రతి మానవుడు తప్పక భగవద్గీతను పఠించవలసిన ఆవశ్యకము కలదు. గీత చిత్తమునకు శాంతిని, జీవితమునకు ప్రశాంతిని, కాంతిని చేకూర్చగలదు. మాయావాగురలో చిక్కుకొని సరైన మార్గము కనుగొనలేక బాధలనుభవించుచున్న ఆధునిక మానవుడు నిర్వృతి ధామమును చేరుకొనుటకు భగవద్గీత సుఖప్రదము, సులభతరమునైన పదము చూపించగలదు. అందుకే గీతాపఠనం ఆవశ్యకమని వక్కానించుట. భారతీయ ఆధ్యాత్మిక గ్రంథములలో భగవద్గీత శిరోభూషణము. అందుకు కారణము శ్రీకృష్ణ భగవానుడు స్వయముగా ఉపనిషత్ సారమును సుబోధకరమైన శైలిలో విశ్వమునకు అందించుటయే. కనుకనే భగవద్గీత ప్రభవించినది మొదలు నేటి వరకు త్రిమాతాచార్యుల భాష్యములే కాక వేల కొలది వ్యాఖ్యానములు వెలువడినవి. పలికెడిది భాగవతము పలికించెడివాడు రామభద్రుండు అన్నాడు పోతన్న. అట్లానే వ్రాసింది శ్రీ భగవద్గీతా వివరణ, వ్రాయించినవాడు శ్రీకృష్ణ పరమాత్మ. వేదాంతం కానీ సంస్కృతం కానీ నాకు ఏమీ తెలియవు, కానీ అవి అంటే ప్రేమ ఎక్కువ. మన భారతీయ వేదాంతమే కాక సర్వకాల సర్వావస్థలయందు సమస్త దేశాలలో ఏ వేదాంతమంటూ ఉన్నా అదంతా భగవద్గీతలో ఉంది. అందుకే గాంధీజీ అన్నాడు, మీకు సంస్కృతం వస్తే మొదట భగవద్గీతను చదవండి, రాకపోతే భగవద్గీతను చదవడం కోసం సంస్కృతం నేర్చుకోండి. నాకు ఎప్పుడూ మనసు భారంగా ఉన్న భగవద్గీతలోని ఏదో ఒక శ్లోకాన్ని చదువుతాను, అది నా మనస్సును తేలికపరుస్తుంది. ఈ కాలంలో సంస్కృతం చదివినా చదవకున్నా అర్ధతాత్పర్యములతో వివిధ భాషల్లోని వ్యాఖ్యానాలతో వెలువడిన భగవద్గీతలు చాలా ఉన్నాయి. కాబట్టి నా మనసు భారంగా ఉన్నప్పుడు గాంధీజీ మాట జ్ఞాపకం వచ్చి భగవద్గీతలోని ఒక శ్లోకం చదివాను. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరం తప. హృదయము దుర్బలమైనప్పుడే మనస్సు భారంగా ఉంటుంది, కానీ ఆ దౌర్బల్యము క్షుద్రము అన్నాడు. అప్పుడే నా మనస్సుకు లక్ష గుర్రాలకుండే